హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను చిటికలో రిబ్బన్లు ఎలా వేయాలో చూపిస్తాను. ఇప్పుడు చిన్నపిల్లలకు చిన్నపిల్లల తల్లులు ఉంటారు కదండి, వాళ్ళకు ఉదయాన్నే చాలా పనులు ఉంటాయి. పొద్దున్న పాచి పని ఉంటుంది, టిఫిన్, లంచ్ బాక్సులు కట్టడము, పిల్లలకు స్నానాలు, వాళ్ళు రెడీ చేయడము, టిఫిన్లు తినిపించడము, చాలా పనులు ఉంటాయి కదండి ఉదయము. దాంట్లో ఆడపిల్లలు వాళ్ళకైతే వాళ్ళకి రిబ్బన్లు కట్టాలా అంటారు, అది చాలా టైం తీసుకుంటుంది. ఒక టైం ఒక పక్క స్కూల్ టైం అవుతుంటుంది పిల్లలకి, ఓ పక్క తండ్రి టిఫిన్ పెడుతుంటే ఒక పక్క తల్లి జడలేసి రిబ్బన్లు కడతా ఉంటుంది. అలా తొందరపడకుండా చిటికెలో రిబ్బన్లు ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. రెండు జడలకు రిబ్బన్ రెండున్నర మీటర్లు కావాలి. మనము వేసే విధానంలో రెండు మీటర్లే సరిపోతుంది. ఒక జడకు ఒక మీటర్ సరిపోతుంది. అలా రెండు జడలకు రెండు మీటర్లు తీసుకోవాలి. రిబ్బన్ అంచులు పోగులు పోతూ ఉంటుంది. అవి అలా పోకుండా అగరబత్తి తీసుకొని ఇలా అంటే పోగులు ముడుచుకుపోయి పోగులు పోకుండా నీట్గా ఉంటాయి. రిబ్బన్ ఇలా మడత పెట్టాలి. ఇలా మడత పెట్టి రబ్బర్ టైట్గా వేసి పువ్వులా సరిచేయాలి. Baby pins, tick tick pins అంటారు చూడండి, ఆ పిన్ తీసుకొని పిన్నుని తిరుగుమల్లా అంటే పైవైపు ఇలా రబ్బర్లో ఉంచాలి. ఇప్పుడు చూడండి ఎంత ఈజీగా ribbons పెట్టొచ్చో.
చిటికలో అయిపోయింది కదా. ఒక్కసారే మనకు పని, తర్వాత రోజు ఈజీగా అయిపోతుంది. లేకుంటే జడ వే వేసినప్పుడంతా రిబ్బన్ ముడతలు పడి ఉంటుంది. ముడతలు తీయడానికి రోజు జడ వేసేటప్పుడు రిబ్బన్ మడతలు పోవడానికి రౌండ్గా రిబ్బన్ చుట్టాలి, జడకు అల్లి వేయాలి, కొసలు ఎక్కువ తక్కువ లేకుండా చూడాలి. ఇప్పుడు ఆ పని అంతా లేదు చూడండి, ఎంత ఈజీగా వేయచ్చో. మళ్ళీ ఈ ribbons పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తీసి పెడతాము, మళ్ళీ స్కూల్కి పోయేటప్పుడు పెడతాము. చూడండి ఎంత ఈజీ, చూడండి ఎంత ఈజీనో చిటికలో ribbons కట్టడం.